గోవులో ముక్కోటి దేవతలు ఉంటారని మన వేదాలు ఘోషిస్తున్నాయి. తొలి ఏకాదశి నాడు గోపద్మ వ్రతం చేయడం ఎంతో విశిష్టమైందిగా పండితులు చెప్తారు. గోమాత పూర్తిగా విరాట్ పురుషుని రూపంతో పోల్చబడింది. గోవు ముఖమునందు వేదాలు, కొమ్ముల యందు హరిహరులు, కొమ్ముల చివర ఇంద్రుడు, లలాటమున ఈశ్వరుడు, కర్ణములందు అశ్వినీ దేవతలు, నేత్రములందు సూర్యచంద్రులు, దంతములయందు గరుడడు, జిహ్వయందు సరస్వతి, ఉదరమునందు స్కందుడు, రోమకూపములందు ఋషులు, పూర్వభాగమునందు యముడు, పశ్చిమ భాగమునందు అగ్ని, దక్షిణ భాగమున వరుణ కుబేరులు ఉన్నట్లుగా వర్ణింపబడింది. కాబట్టి గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లేనని, సమస్త తీర్థాల్లో పుణ్యస్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుందని గోమాతకు ఇంత పూజ్య స్థానమిస్తూ అథర్వణ వేదంలో, బ్రహ్మాండ పురాణంలో, మహాభారతంలో, పద్మపురాణంలో ఇలా ఎన్నో గాథలు ఉన్నాయి. అలాంటి గోమాత నివసించే గోశాలను ఏకాదశి దినమందు మరింతగా శుభ్రం చేసి అలికి ముత్యాల ముగ్గులతో రంగవల్లికలను తీర్చిదిద్ది గోశాల మధ్య భాగమునందు బియ్యపు పిండితో ముప్పై మూడు పద్మాల ముగ్గులు పెట్టి శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణువు ప్రతిమను ఆ పద్మములపై నుంచి వారిని విధి విధానంగా పూజించి పద్మానికొక్క అప్పడాన్ని వాటిపై ఉంచి ఆ అప్పడాలను వాయనాలను దక్షిణ తాంబూలాదులతోనూ బ్రాహ్మణుని సంతుష్టుని గావించి గోమాతను పూజించు వారికి సకలాభీష్టములు తప్పక నెరవేరుతాయని చెప్పబడింది. ఇలా గోపద్మ వ్రతం చేయాలి. ఇంత పుణ్యప్రదమైన తొలి ఏకాదశి పర్వదినాన్ని శుభప్రదంగా జరుపుకోండి, ఆనందంగా జీవించండి.